Hi everyone, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం బేకరీలో, షాప్లో పర్చేజ్ చేయకుండా ఇంట్లోనే పాలమీగడతోటి స్వచ్ఛమైన నెయ్యి ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. గ్యాస్ ఆన్ చేసి పాలను మరిగించాలి. మంచిగా మరిగిన తర్వాత అవి చల్లారాలి, కంప్లీట్ కూల్ అవ్వాలి. అయిన తర్వాత టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెడితే మనకు అట్లా పైన అట్టులాగా వస్తుంది. అట్టును తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. నేనైతే ఫిఫ్టీన్ డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్నానండి. నాకు ఫిఫ్టీన్ డేస్కి అంత అయింది. ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ క్వాంటిటీ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని కూల్ వాటర్ తోటి మిక్సీ చేసుకోవాలి. చూడండి, నాకు అలా వచ్చింది. చూడండి, అట్లా మనకి గడ్డలాగా వస్తుంది. దానిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని కం కూల్ వాటర్ తోటి దాన్ని వాష్ చేసుకోవాలి టూ త్రీ టైమ్స్. అట్లా వాష్ చేసుకుంటే మనకి స్మెల్ రాదండి. ఆ వాటర్ అనేది క్లీన్గా రావాలి, అప్పుడే మనకి స్మెల్ రాదు. ఇప్పుడు మనం మళ్ళీ దాన్ని వేడి చేసుకుందాం. మందంగా ఉండే కడాయిని తీసుకొని మీడియం ఫ్లేమ్లో దాన్ని గడ్డ కరిగేంత వరకు తింపాలి. అలా మొత్తం కరగాలి. కరిగేంత వరకు మీరు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. చూడండి, నాకు ఎంత బాగా కరిగిందో. అలా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. అది మొత్తం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మనం నెయ్యిని రెడీ చేసుకుందాం. నేను అందులో కరివేపాకు ఆకులు వేసానండి, స్మెల్ బాగుంటుందని. నేనైతే కొంచెం ఎక్కువసేపే మరిగించుకున్నాను, ఎందుకంటే అది మా పిల్లల కోసం కాబట్టి. ఎంతైనా బయట నుంచి కాకుండా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకి ఇస్తే మనకి హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. అది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత దాన్ని వడబోసుకోవాలి. ఒక జాలి తీసుకొని దాన్ని వడబోసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో కంపల్సరీ మీరు రెడీ చేసుకోండి. ఆ జాలీలోకి వచ్చింది అది వేస్ట్ కాదండి, అది చాలా మంచిది. అట్లా తినేయచ్చు దాన్ని. నేనైతే ఇంట్లో తయారు చేసిన నెయ్యి మా ట్విన్స్ ఇద్దరికి ఇట్లనే ఇస్తాను. మీరు కూడా కంపల్సరీ మీ పిల్లలకి నెయ్యి అలవాటు చేయండి. Okay friends, thank you, bye bye.